హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మార్నింగ్ టైం లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేయాలా తెలియనప్పుడు ఈ విధంగా టమాటో రైస్ని చేసుకున్నారనుకోండి, ఈజీగా క్విక్గా అయిపోతుంది. అది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. బౌల్లో వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ని రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. బాస్మతి రైస్ని నానబెట్టేదానికి ముందే మనం ఇలా కడిగి తీసుకోవడం వల్ల రైస్ అనేది విరగకుండా మనకి పొడి పొడిగా పొడవుగా వస్తుంది. ఒక అర్ధ గంట పాటు నానబెట్టాలి. కుక్కర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులో గరం మసాలాలు వేసుకోవాలి. రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్పూన్ సోంపు, రెండు లవంగం, రెండు ఏలకలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన వన్ కప్ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం, వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కచ్చా పచ్చా దంచి వేసుకోవాలండి. టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా దంచి వేసుకోవడం వల్ల. ఇది పచ్చి వాసన వెళ్ళేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని టమాటా అంతా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలు, లేదంటే పెద్దవైతే రెండు టమాటాలు లేదా మూడు టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. టమాటాలంతా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వన్ స్పూన్ కారం, చిటికెడు ఫుడ్ కలర్ అండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఈ మసాలాలంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాల నుంచి వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి. అంతవరకు బాగా ఫ్రై చేసుకొని మనం ఏ గ్లాసులో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాసులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మనం నానబెట్టిన రైస్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలిపి ఒకసారి ఉప్పు అంతా సరిపోయిందని చెక్ చేసుకోండి. మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
కంప్లీట్గా ప్రెషర్ అంతా వెళ్ళిన తర్వాత చూడండి, రైస్ అంతా ఎంత పొడి పొడిగా ఉందో. రైస్ అనేది విరగకుండా పొడవు పొడవుగా ఎంత బాగొచ్చింది. అంతే అండి, టమాటా రైస్ రెడీ. ఈ టమాటా రైస్ని మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.